ఈ విధంగా పొరలు పొరలుగా పొరోటా చేయడం మీరు ఇంట్లో నేర్చుకున్నారంటే బయట హోటల్స్కి వెళ్ళి ఎప్పటికీ కొనరు. హాయ్ ఫ్రెండ్స్, పొరలు పొరలుగా పొరోటాని ఏ విధంగా చేయాలి నేను చెప్తాను చూడండి. ముందుగా ఒక హాఫ్ కేజీ మైదా తీసుకొని ఒక టేబుల్ స్పూన్ చక్కెర, రుచికి సరిపడా సాల్ట్ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఇంకా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని ఈ విధంగా రౌండ్గా పిండిని రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న ఒక్కొక్క ముద్ద తీసుకొని ఫస్ట్ టైం మైదా అప్లై చేసుకొని ఈ విధంగా రౌండ్గా రుద్దుకోవాలి. పెద్దదిగా రుద్దుకున్న తర్వాత ఆయిల్ బాగా వేసుకొని పిండికి బాగా రుద్దుకొని బండకేసి బాదాలి. బాదిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత రౌండ్గా మడుచుకోవాలి. మడుచుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఈ విధంగా చేత్తో ప్రెస్ చేయాలి పొరోటాని. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ పొరోటా తీసి ప్యాన్లో వేసుకొని బాగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత పొరోటా తీసి బండ మీద వేసుకొని ఈ విధంగా హీట్లోనే తట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్ పొరోటా చేయడం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.